నేను మీ రఘునందన్ ఒక పుష్కర కాలం పాటు తెలంగాణ ఉద్యమాన్ని నడిపి పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ఎలిఎస్ బీఆర్ఎస్ పార్టీ మెదక్ పార్లమెంటుకు పోటీ చేయించుదాం స్థానికుడైనటువంటి ఒక్క అభ్యర్థి కూడా దొరకకపోవడం సిగ్గుతో టీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ చేసుకోవాలని పిలిపిస్తున్నాడు జై తెలంగాణ అని మనం నినదించిన రోజు ఈ గడ్డ మీద పుట్టినట్టుకే ఈ గడ్డ మీద పోరాడే ఫలితం రావాలని కోరుకుంటున్నారు మెదక్ జిల్లాలో ఒక్కడు కూడా ఎంపీకి పోటీ చేస్తాను దొరకలేదా కేసీఆర్ గారు మీకు హరీష్ గారు మీకు ఒక్కడు దొరకలేదా పక్క జిల్లాకి వెళ్ళి పైసల కోసం మెదక్ ఎంపీ సీట్ని అమ్ముకుంటారా ఒక్కసారి బీఆర్ఎస్ కార్యకర్త సోదరులు ఆలోచించాలి ఎవరి కోసం పనిచేస్తున్నాం ఎందుకోసం పనిచేస్తున్నాం తెలంగాణ ప్రజలు కర్రగాల్చి వాద పెట్టినాక కూడా వందల కోట్లు ఖర్చు పెడదామని వందల కోట్లు తీసుకొని వచ్చి సూట్ కేసులు ఇచ్చేటోళ్ళకి సీట్లు అమ్ముకుంటురంటే సిగ్గుతో పోయి రంగనాయక్ సాగర్ల మునిగి సాగుండ్రి ఇప్పటికే తెలంగాణ సమాజం మిమ్మల్ని ద్వేషిస్తుంది ఓడించలే మీరన్నా మీ కుటుంబం పేరు చెప్పినా ద్వేషిస్తుంది సమాజం ఇంకా ఆ ద్వేషం పగగా మారకంటే ముందే బుద్ధి తెచ్చుకోమని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఈ సందర్భంగా తెలియజేస్తూ మెదక్ జిల్లా ప్రజలకి నేను సవీనయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటే ఇంతకుముందే కరీంనగర్ రోడ్ వచ్చి మెదక్ జిల్లాను మొత్తం నాశనం చేశాడు ఇప్పుడు ఇంకో కరీంనగర్ రోడ్ని తోడు తెచ్చుకుంటున్నాడు ఇట్లాంటి పక్క జిల్లాలో పెత్తనం వద్దు ఆరు వందల పది జీవు అమలు జరగాలంటే పక్క జిల్లాలోని పెత్తనం మెదక్ జిల్లా మీద ఉండొద్దంటే తెలంగాణ సమాజమా ఒకసారి ఆలోచించు ఈ పైసలున్న వాళ్ళకి టికెట్లు అమ్ముకుంటున్నటువంటి టీఆర్ఎస్ ఎల్ఈస్ బీఆర్ఎస్ పార్టీని పార్లమెంటు ఎన్నికల్లో పెద్ద జీరోగా మార్చి బొందబెట్టాలని పెట్టాలని